లెక్క తేలేనా అనే ఒక వార్త ఉంది. Siddipet edition page number five ఆంధ్రజ్యోతిలో siddipet edition లో ఏముంది? ఇటీవల కాలంలో శునకాల దాడులు మితిమీరడంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. కుక్కలను నియంత్రించే చర్యలకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా మూడు వందల పదిహేను జీవో ద్వారా పలు కీలకమైన సూచనలు చేసింది. పల్లెలు, పట్టణాల్లో animal birth control కమిటీలను ఏర్పాటు చేసి వీరి ఆల్రెడీ animal birth control అనే ఒక సిస్టమ్ ఉంది, కానీ అది సక్సెస్ఫుల్ గా రన్ అవుతలే. కానీ దాని ద్వారా ఇప్పుడు ఒక విలేజ్లలో ఒక కమిటీలు ఏర్పాటు చేస్తారట. వీరి ద్వారా కుక్కల సంఖ్యను తేల్చాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ సంఖ్య ఆధారంగా కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించున్నారు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో గ్రామాలు, పట్టణాల్లో అక్కడక్కడ ఆ సర్వే ప్రారంభమైందని. అయితే నాకు ఉండే డౌట్ ఏంటంటే, ఈ animal birth control ఆపరేషన్ ఏవైతుందో చేస్తారు, దాని సంతతి పెరగకుండా ఆపుతారు. అయితే అవి ఈ ఆపుతారు కానీ ఇవి కరవకుండా ఆగుతాయి. అవి animal birth control ఆపరేషన్ చేసిన తర్వాత కుక్కలు కరవయా? ఇగో శునకాల లెక్కింపులకు సర్వే, పల్లెలు పట్టణాల్లో ఏబీసీ కమిటీలు, వీధి కుక్కల కట్టడికి కార్యాచరణ, తూతు మంత్రంగా ముగిస్తున్న క్షేత్రస్థాయి సిబ్బంది. ఉమ్మడి జిల్లాలో పదిహేడు మున్సిపాలిటీలు, పదహారు వందల పదిహేను గ్రామాలు ఉన్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలు అనుకుంటా. ఇగో సిద్దిపేటలో వీధిలో తిరుగుతున్న శునకాలని ఇగో ఈడ ఒక ఇమేజ్, ఎక్కడ పడితే అక్కడనే విచ్చలవిడిగా. నేను కూడా ఈ వన్ టౌన్ దగ్గర నుంచి ఆ గల్లీకి మళ్ళీ ముప్పై కుక్కలు కుక్కలు ఇట్లా కనబడ్డాయి ఒక్కటిసారి. నాకు భయమై ఇట్లా బండి దింపుకొని వచ్చేసిన. అంటే కర్సే అని భయం, మనం ఏమనకపోతే మనల్ని ఏమని అని చెప్తుంటారు, కానీ ఆ ఆ టెక్నిక్ అందరి దగ్గర ఉండదు. ఇంకా సిద్దిపేటలోని కోమటి చెరువు నెక్లెస్ రోడ్డుపై కుక్కలు, బర్త్ కంట్రోల్ సాధ్యమే అనే ఒక ప్రశ్న అయితే కనబడుతుంది. కుక్కల సంఖ్యను నియంత్రించడానికి ప్రభుత్వం ఈ సర్వే చేపట్టినట్లుగా తెలుస్తుంది. అయితే ఒక కుక్క కుటుంబ నియంత్రణ సర్జరీ చేయాలంటే పదహారు వందల పైచిలుకు ఖర్చు అవుతుందని అంచనా. వామ్మో, ఒక్క కుక్కకు పదహారు వందలు అంటే మొత్తం పదహారు వందల పదిహేను గ్రామాల్లో ఎన్ని కుక్కలు ఉంటాయి, పదిహేడు మున్సిపాలిటీలలో ఎన్ని కుక్కలు ఉంటాయి, దానికి ఎంత బడ్జెట్ కావాలి, అంత బడ్జెట్ కేటాయించే పరిస్థితిలో ప్రభుత్వం ఉందా? ఇది ఒక పెద్ద ఆ ప్రశ్ననే. ఎందుకంటే జనాలు బాగుపడే ఆ విషయాలకి, జనాలకి సంక్షేమ పథకాల విషయంలోనే బడ్జెట్ పెట్టిన ప్రభుత్వం చక్కగా ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ కి, ఈ డాగ్స్ కోసం ఇంత బడ్జెట్ పెడతా నేనైతే అనుకోవట్లేను. సంగారెడ్డి జిల్లా కందిలో animal birth control centre నిర్వహిస్తున్నారు. గతంలో సిద్దిపేటలో కూడా సెంటర్ నిర్వహించిన ఆ తర్వాత నిలిపివేశారు. అవు స్వచ్ఛంద సంస్థలకు ఈ సెంటర్ల బాధ్యతను అప్పగించక వారి సిబ్బంది కుక్కలను సంబంధ బంధించడం నుంచి వాటికి ఆపరేషన్ చేసి పంపించే వరకు పర్యవేక్షిస్తారు. దీనిని నిరంతరంగా నిరంతరంగా కొనసాగిస్తేనే ఫలితం ఉండే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా యాభై వేలకు పైగా కుక్కలు ఉన్నట్లు అంచనా. యాభై వేలకు పై చిలుకు కుక్కలట. వీటన్నింటికి బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించడం సాధ్యమయ్యే పనేనా అనే అనుమానాలున్నా చిత్తశుద్ధితో పనిచేస్తే సాకారం చేయొచ్చనే వాదన. కరువయ్యేదే చిత్తశుద్ధి.